Jagan బాబు, నేను బిడ్డ, గుర్తుపట్టావు కదా, నీకు జన్మనిచ్చిన కడప జిల్లాను. నా మట్టి వాసన పీల్చి సుమారు ఏడాది కాలమే అవుతోంది కదూ. ఎన్నాళ్ళైంది బాబు నిన్ను చూసి. నీకోసం నా బిడ్డలు ఎంతగా ఎదురు చూస్తున్నారో, నిన్ను చూడాలని, నీతో కలవాలని ఎంత ఆరాటపడుతున్నారో. ఎండలో వానలో తడిసి నడిచిన నువ్వు ఏడాది పొడవునా జనం మధ్యలోనే ఉన్నావు. జనం కోసమే పోరాటం చేస్తున్నావు. మరి నువ్వు నీకు జన్మనిచ్చిన నా కోసం, కడప జిల్లా కోసం ఏమీ చేయడం లేదని అధికార పార్టీ వాళ్ళు గొంతెత్తి అరుస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఇదంతా నిజమేనా అని బాధిస్తుంది. పులివెందులకు నీళ్లు మేమే ఇచ్చాం, జమ్మలమడుగుకు స్టీల్ ఫ్యాక్టరీ ఇచ్చాం, గండికోటకు కృష్ణనీళ్లు రప్పించాం. ఇవన్నీ వాళ్ళు చెబుతూ ఉంటే నిజమేనని అనుకోక తప్పడం లేదు. నీకోసం, నీ పార్టీ కోసం నా బిడ్డలు మొత్తం పది నియోజకవర్గాల్లో తొమ్మిదింటిని నీకే బహుమతిగా ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడి హోదాలో నువ్వు, ఎమ్మెల్యేల హోదాలో వాళ్ళు ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్నారు. ఆ మహానుభావుడు మీ తండ్రి రాజశేఖర రెడ్డి చేసిన పనులు తీయటి జ్ఞాపకాలుగా నా మదిలో భద్రపరుచుకున్నాను. మీ తండ్రి వైఎస్ఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా కడప జిల్లాలో అభివృద్ధి పనులకు కొరత ఉండేది కాదేమో. ఆయన వర్గం కూడా ఇబ్బందులు ఎదుర్కొనేవారు కాదేమో. ఇప్పుడేమో ఏ కార్యక్రమం జరగాలన్నా మా ప్రభుత్వం రానిలే అని నువ్వంటున్నావు, నీ పార్టీ ఎమ్మెల్యేలు అంటున్నారు. నువ్వేమో జననేతగా ఎప్పుడూ జనం మధ్యలోనే ఉండిపోతున్నావు. సొంత గడ్డపై పట్టుమని పది రోజులు కూడా ఉండకుండా పోయావు. నా సంగతి ఏం కాను చెప్పు. ఏడాదికి ముందు ఇడుపులపాయలో పాదయాత్ర మొదలుపెట్టావు. మళ్ళీ ఏడాది తర్వాత కడప జిల్లాకు వస్తున్నావు. నువ్వు వస్తున్నావనే ఆశే గాని నిన్ను కలవడానికి నా బిడ్డలు ఎందరో రావాలనుకుంటారు. అయితే నీ చుట్టూ ఉన్న ప్రపంచం వాళ్లను దగ్గరికి రానివ్వదు. నీతో ఏవేవో చెప్పుకోవాలని కలలుగంటారు నా బిడ్డలు. అయితే ఆ ప్రయత్నం ఎప్పుడూ నెరవేరదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న ప్రపంచం అలాంటిది. నీ వద్దకు రావాలని అనుకోవడమే తప్ప నీతో కలిసి మాట్లాడిన క్షణాలు నా బిడ్డలకు లేనేలేదు. నాలో పుట్టిన పది నియోజకవర్గాలున్నాయి. ఒక్కో నియోజకవర్గానికి కనీసం ఒక్కరోజైనా కేటాయించు. నా బిడ్డలతో దగ్గరగా మాట్లాడు. నీ అభిమానాన్ని వాళ్లతో పంచుకో. నువ్వేమి చేశావు అని కాదు కానీ కనీసం నీ దగ్గరికి వచ్చిన నా బిడ్డలకు పద్మవ్యూహం ఛేదించిన పద్ధతిలో కాకుండా సాధారణంగా కలువు, ఆప్యాయంగా పలకరించు, అంతే చాలు. ఎందుకంటే మళ్ళీ ఓట్లొస్తున్నాయి. నీ వైరిపక్షమేమో నీవు పుట్టిన గడ్డ నుంచి కనీసం ఐదు సీట్లు గెలుచుకుంటామని చెబుతున్నారు.
నువ్వు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు పట్టించుకోలేదు, ప్రతిపక్ష నాయకుడివి అయ్యాక కూడా పట్టించుకోలేదు అని వాళ్ళు చెబుతుంటే కన్నీళ్లు వస్తున్నాయి బిడ్డ. రాష్ట్రంలోనే ఉంటావు, ఎప్పుడూ జనం మధ్యలోనే ఉంటావు. నా కోసం కూడా పది రోజులు కేటాయించు. పాదయాత్రను దిగ్విజయంగా ముగించుకుని వస్తున్నావు కదా, మూడు రోజుల పాటు నా గడ్డపైనే ఉంటావు కదా. మరి నేనేమైపోయానో, ఎలా ఉన్నానో, నా బిడ్డలు ఎలా ఉన్నారో వాళ్ళను పలకరించు, ఆప్యాయంగా మాట్లాడు. రా నాయనా రా.